హలో అండి, welcome to my channel Mani వంటలకు స్వాగతం. నేను మటన్ కీమా కర్రీ చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు చూపెడుతున్నాను నేను. మసాలాలు కీమా శుభ్రంగా కడిగేసి ఆడ పెట్టుకున్న మసాలాలు రెండు లవంగ మొగ్గలు, ఒక యాలక్కాయ, చిన్న దాల్చిన చెక్క, ధనియాలు, జీలకర్ర, గసగసాలు, అల్లం, వెల్లుల్లి. ఒక పావు కేజీ చేస్తున్నాను నేను. పావు కేజీకి చాలా తక్కువ వేసాను మసాలా. మొత్తం అన్నీ కలిపి పచ్చి మసాలా వేసుకుంటున్నాను నేను. మిక్సీ చేసేసి తీసి పక్కన పెట్టుకున్నా. మటన్ కీమా కడిగేసి పెట్టుకోవాలి శుభ్రంగా. కడిగేసి ఆరబెట్టుకు కొంచెంసేపు నీరు కూడా వాడిదాకా శుభ్రంగా ఆరబెట్టుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నా. వేసి ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపాలి. చాలా సింపుల్గా అయిపోతుంది. నేను చూపించిన చాలా తక్కువే ఉన్నాయి. ఇంకా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఉల్లిపాయలు బాగా ఏగాలి. బ్రౌన్ కలర్ రాకపోతే అస్సలు బాగోదు ఏ కూరకన్నా సరే. ఇప్పుడు మటన్ కీమా వేసుకున్నాను. వేసుకున్నది మూడు ఐదు నిమిషాలు, మూడు నిమిషాలు కానీ ఐదు నిమిషాలు కానీ ఆయిల్లో మగ్గాలి. అలా అయితేనే బాగుంటుంది. మగ్గటం కోసమని నేను అలా పెట్టి ఉంచుతున్నా కాసేపు. ఒక మూడు నాలుగు నిమిషాలు మగ్గబెట్టాను. అర స్పూన్ పసుపు, కారం కూడా నేను చాలా తక్కువ వేస్తున్నాను. అర స్పూన్ వేసాను. కారం స్పూన్ పడుతుంది పావు కేజీకి. నేను అర స్పూనే వేసాను. మేము కొంచెం తక్కువే తింటాము, అంటే మసాలాలు ఉన్నాయి కాబట్టి సరిపోయింది. కానీ కారాన్ని బట్టి మీరు కొంచెం కారంగా ఉన్నట్టుగా కూడా ఉంది, స్పూన్ వేసుకోవచ్చు. ఆ కూరకు సరిపడా సాల్టు వేసుకొని మళ్ళీ ఒక నిమిషం మగ్గబెడుతున్నాను. మగ్గబెట్టి మళ్ళీ తర్వాత ఆ మసాలా వేసుకున్నాం కదా అంతకుముందు, రెండు లవంగ మొగ్గలు, మూడు చిన్న దాల్చిన చెక్క ముక్క, మూడు ఎల్లుల్లిపాయలు, చిన్న అల్లం ముక్క, ధనియాలు ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, గసగసాలు కూడా వేసాను నేను. ఒక పావు స్పూన్ గసగసాలు వేసాను. అవన్నీ మిక్సీ పెట్టింది వేసాను. ఇప్పుడు అదంతా కూరకి కీమాకు పట్టేలాగా మగ్గబెట్టాను. మగ్గబెట్టిన తర్వాత చిన్న గ్లాస్ నీళ్ళు, వేసి హైలో పెట్టి ఒక ఐదు విజిల్లు వేయించాను నేను. మీరు మూడు విజిల్లు వేయించుకున్నా పర్వాలేదు, ఎందుకంటే కొంచెం బాగా మెత్తగా అవటం ఇష్టం లేకపోతే మూడు విజిల్లు వేయించుకోవచ్చు. నేను ఐదు వేయించాను. దాంట్లో మటన్ లివరు ముక్కలు కూడా ఉన్నాయి, దాంతోపాటు ఇస్తారు కదా ఒకసారి. అయిపోయింది. ఇప్పుడు మళ్ళా మళ్ళీ తప్పనిసరిగా మళ్ళీ ఎగరబెట్టుకోవాలి. కుక్కర్లో పెట్టింది ఇక బాగా మగ్గి ఉడికిపోయింది కాబట్టి మీడియంలోను పెట్టేసి రెండు మూడు నిమిషాల్లో అయిపోతుంది. దగ్గరికి వచ్చేదాకా ఎగరబెట్టేస్తే మటన్ కీమా కర్రీ రెడీ అయిపోతుంది. ఇది ఫ్రైలాగా కూడా చేసుకోవచ్చు. నేను కర్రీలాగా చేశాను చూడండి, కొంచెం జ్యూస్ జ్యూసీ లాగా ఉంది. అయిపోయింది మటన్ కీమా కర్రీ రెడీ అయిపోయింది. చిటికలో అయిపోయినట్టు అనిపించింది నాకు. విజిల్ని బట్టి కొంచెం మీకు ఇంకా అంత మెత్తగా రాకూడదు అనుకుంటే విజిల్ తగ్గించుకోవచ్చు. మీకు మా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.